Hi friends, welcome to our channel Telugu Muchata. Jabardasth షోతో anchor గా అడుగు పెట్టారు అనసూయ. అయితే అనసూయ యాంకర్ గా కెరియర్ ను స్టార్ట్ చేశారు. ఇక ఆ తర్వాత నటిగా కీలక పాత్రలో తన నటనతో అందరి నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. సోగ్గాడే చిన్ని నాయన సినిమాలో చిన్న పాత్రలో కనిపించి నటించారు. ఇక ఆ తర్వాత రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా తన నటనతో అందరి దృష్టిని ఆకర్షించారు. ఈ సినిమాలోని ఈ పాత్రకు విమర్శకుల నుంచి సైతం ప్రశంసలు అందుకున్నారు. ఇక ఈ సినిమాతో టాలీవుడ్ లో వరుస అవకాశాల క్యూ కట్టాయి. ఈ సినిమా తర్వాత పుష్ప 2 సినిమాలోనే అనసూయకి మంచి పేరు వచ్చిందనే చెప్పాలి. ఇక ఈ సినిమాలో దాక్షాయణి పాత్రలో విలన్ రోల్ లో అదరగొట్టేశారు. ప్రస్తుతం పలు సినిమాల్లో కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇక అలాగే కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్ షోకి జడ్జిగా వ్యవహరిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే తాజాగా అనసూయ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే అనసూయ తాజాగా తన కజిన్ కూతురి పెళ్లిలో తెగ సందడి చేశారు. గోరింటాకు వేడుక, గాజుల వేడుకల్లో చాలా క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ దిగిన ఫొటోస్ ఆకర్షిస్తున్నాయి. ఇక ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు కూడా అనసూయ చాలా క్యూట్ గా ఉన్నారంటూ కామెంట్ చేస్తున్నారు. చాలా సింపుల్ లుక్ లో కనిపిస్తూ ఈ వివాహ వేడుకలో చాలా ఎంజాయ్ చేస్తున్నారు అనసూయ. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫోటోలను మీరు కూడా లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.